Navya news కు స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఈ నెల 11న బాపట్ల జిల్లాలో పర్యటించిన AP deputy CM Pawan Kalyan పర్యటన ఏర్పాట్లను పరిశీలించిన కలెక్టర్ వెంకటమురళి, జిల్లా ఎస్పీ తుషార్ దుడి. అసలై అకాల వర్షాలు, ఆపై కష్టించి పండించిన పంటకు ధరలేక తల్లడిల్లిపోతున్న వేరుశనగ రైతులు. అగమ్య గోచరంగా మారిన వేరుశనగ రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్న రైతులు. న్యాయవాదిపై అక్రమ కేసును వ్యతిరేకిస్తూ విధులు బహిష్కరించి నిరసన ప్రదర్శన చేసిన చీరాల బార్ అసోసియేషన్ న్యాయవాదులు. అక్రమ కేసు ఎత్తివేయకుంటే ఉద్యమిస్తామని హెచ్చరిక. జిల్లా కేంద్రమైన బాపట్లలోని సూర్యలంక బీచ్ లో ఈ నెల 26, 27, 28 తేదీలలో జరగనున్న బీచ్ ఫెస్టివల్ ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి, స్థానిక ఎమ్మెల్యే నరేంద్ర వర్మ బుధవారం పరిశీలించారు. ఏర్పాట్లకు సంబంధించి అధికారులకు కలెక్టర్ పలు సూచనలు చేశారు. సూర్యలంక బీచ్ లో ఈ నెల 26, 27, 28 తేదీలలో జరగనున్న బీచ్ ఫెస్టివల్ ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి, స్థానిక ఎమ్మెల్యే నరేంద్ర వర్మ బుధవారం పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఫెస్టివల్ ను వేడుకగా నిర్వహించేందుకు అధికారులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. బీచ్ వద్ద జంగిల్ క్లియరెన్స్ పనులను తక్షణమే ప్రారంభించాలని కలెక్టర్ ఆదేశించారు. సముద్ర తీరం ఇసుకలో రాళ్లు, ప్లాస్టిక్ వ్యర్థాలు లేకుండా పారిశుద్ధ కార్యక్రమాలు చేపట్టాలని సూచించారు. బాపట్ల నుంచి సూర్యలంక బీచ్కు వచ్చే రహదారికి ఇరువైపులా ఉన్న చిల్లకంపా చెట్లను తొలగించాలన్నారు. యంత్రాలతో వేగంగా జంగిల్ క్లియరెన్స్ పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
మన రఘునాథ్, ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆ విన్నోవింగ్ మెషిన్ అని ఏదో ఉంది చూడండి మీ దగ్గర, మీ లెగసీ ఇది జల్లెడ పట్టింది, అది బీచ్లోకి వచ్చి చేసేస్తుందా? చేయలేదా? ఇట్లా జల్లెడ పట్టి అందులో ఉన్న రాళ్ళు, గాజు పెంకులు, పెండ, అవి ఇవి ప్లాస్టిక్ పక్కకు పడేసుకొని మళ్ళీ శాండ్ అట్లే పడేయాలి. సో అట్లా బీచ్ మొత్తం క్లీన్ చేసేది. వాళ్ళకి ఎంతో డబ్బులు పిలవండి, వాళ్ళతో మాట్లాడదాం. మాట్లాడి నెగోషియేషన్ చేసి వాళ్ళని టైఅప్ చేసేద్దాం. టైఅప్ చేస్తే రేపు పొద్దు నుంచి దిగాలి వాళ్ళు. ఆ పని ఒకటి స్టార్ట్ కావాలి. సార్ ఏమంటాడంటే ఇది ఒక గడ్డి అల్లుకుంది కదా, దీన్ని తీసేసి మనం మట్టి పోస్తే ఇంకా వర్షానికి బురద అవుతుందేమో అట్లా.
ఇది డిస్టర్బ్ చేయలేదు. ఇది ఫిల్ చేయటం కష్టం సార్. ఇక్కడ
బాగుంది సార్.
అక్కడ పోయాలి మట్టి.
ఎందుకంటే పడాలంటే మొత్తం తీసిచ్చేసాను సార్. ఇది మొత్తం టూరిజం సార్.
తర్వాత ఈ ప్లాస్టిక్ కూడా అంతా పికప్ చేయించేయాలి, లేకపోతే ఎగ్జిబిషన్ ఇక్కడ పెడదామా? ఎగ్జిబిషన్.
వేరుశనగ రైతులు తల్లడిల్లిపోతున్నారు. ఈ ఏడాది అకాల వర్షాల కారణంగా దిగుబడిపై తీవ్ర ప్రభావం పడగా కొద్దో గొప్ప చేతికొచ్చిన పంటకు సైతం మార్కెట్లో సరైన ధర లేకపోవడంతో రైతులు అల్లాడిపోతున్నారు. అకాల వర్షాల కారణంగా వేరుశనగ రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. అకాల వర్షాలు వేరుశనగ రైతులను నట్టేట ముంచాయి. కల్లో గంజో తాగి రేయి పగలు కష్టపడి కంటికి రెప్పలా కాపాడుకుని సాగు చేసి తీరా కొద్దో గొప్ప వేరుశనగ సాగు చేతికొచ్చే సమయానికి సరైన ధర లేకపోవడంతో చేతికందిన కొద్దిపాటి సాగుపైన కూడా రైతులకు మక్కువ పోయింది. ఫలితంగా రైతులు పుట్టెడు దుఃఖాన్ని మిగిల్చడంతో పాటుగా విపరీతమైన అప్పుల ఊబిలో కొట్టుమిట్టాడుతున్నారు. బాపట్ల జిల్లా చీరాల మండలంలోని పలు గ్రామాల్లో ఏడాది వేరుశనగ పంట సాగు చేసిన రైతులు పరిస్థితి అత్యంత దయనీయంగా మారింది. ప్రకృతి విపత్తుల కారణంగా కురిసిన అకాల వర్షాలు వేరుశనగ రైతులను నష్టాల సుడిగుండంలో నెట్టివేశాయి. ప్రతి ఏడాది రైతులకు ఎకరానికి వేరుశనగ సాగు చేసేందుకు గాను 50 నుంచి 60 వేల రూపాయలు ఖర్చు అయ్యామంటున్నారు. సాగు అనంతరం ఎకరానికి 45 నుంచి 55 బస్తాల మధ్యలో సాగు చేతికొచ్చేదని, తద్వారా రైతుకు పెట్టుబడి పోగా కొంత ఆదాయం వచ్చేదంటున్నారు. అయితే ఏడాదిలో రెండుసార్లు కురిసిన అకాల వర్షాలు వేరుశనగ రైతుల పాలిట శాపంగా మారిందంటున్నారు.
మాది పిట్టువారిపాలెం అండి, పిట్టు నాగేశ్వరరావు నా పేరు. గతంలో అయితే 50,000 ఖర్చుతో పూర్తయ్యేది వేరుశనగ ఎకరానికి వచ్చి. ఈ సంవత్సరం లక్ష చిల్లరైనా కూడా ఈ వర్షాలకు ఇబ్బంది పడి కలుపులని పైన మళ్ళీ వేసి విత్తనాలు సరిగా మొలవక డ్యామేజ్ పడి ఇప్పుడు పంట చివరిలో కూడా ఇబ్బందులు పడ్డాం ఈ వర్షాల వల్ల. ఇప్పుడు 25 బస్తాలు 20 బస్తాలు అట్లా అవుతున్నాయి. ఖర్చులు చాలా ఇబ్బంది పడి ఇబ్బందుల్లో పడిపోతున్నాం. 50,000 ఖచ్చితంగా లాస్ వచ్చింది. మొత్తం 2-3 ఏళ్ళు ఎకరాలు వేసారండి ఈ ఏరియాలో. గౌనివారిపాలెం కానీ, బుర్రవారిపాలెం, తోటవారిపాలెం, పిట్టువారిపాలెం అందరికీ ఇదే పరిస్థితి. ధర అంత ముందు 2900 ఉండాది, ఇప్పుడు 24 అంటున్నారు.
అంటే క్వింటానా లేకపోతే 36 కేజీ?
బస్తా 36 కేజీలు. ఇంతకుముందు అయితే 60 బస్తాలు ఈజీగా అయ్యాయండి, ఇప్పుడు 25, 20 అట్లా అవుతున్నాయి.
దానివల్ల మీకు సుమారు
సుమారు అది లెక్కేసుకోండి, 50 ఉన్నా కూడా 50,000 లాస్. ఏదైనా ప్రభుత్వం ఇంతవరకు అసలు ప్రభుత్వం వాళ్ళు వచ్చి చూసి దాఖలు ఏం లేదు, ఎవరు చూసింది ఏం లేదు. ఇంతకుముందు అయితే వచ్చేవాళ్ళు, ఇప్పుడు ఎవరు రాలేదు. ఇప్పుడు దయచేసి ఏదన్నా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం, ఏదన్నా చేయమని.
అకాల వర్షాల దాటికి సాగు దెబ్బతింటుందన్నారు. మరోవైపు ఉన్న కొద్దిపాటి సాగును బతికించుకునే క్రమంలో రైతులు పురుగుమందులు, కలుపులు వంటి అధిక ఖర్చుల కారణంగా ప్రతి రైతుకు ఎకరానికి అదనంగా మరో 50 నుంచి 60 వేల రూపాయల వరకు ఖర్చు చేసినట్లు చెప్తున్నారు. మొత్తంగా వేరుశనగ రైతు ఈసారి ఎకరానికి 1,00,000 రూపాయల మేర ఖర్చు చేసినట్లు చెప్తున్నారు. అతి కష్టం మీద సాగు చేసిన వేరుశనగ చేతికొచ్చే సమయానికి మూలిగినకపై తాటికాయ పడ్డట్లు చెందంగా మొన్నటి వరకు 36 కిలోల బస్తా 2900 మార్కెట్లో పలికిన ధర కాస్త ప్రస్తుతం 2400 నుంచి 2500కు పడిపోవడంతో పాటుగా వర్షాల దాటికి ఏటా వచ్చే ఎకరానికి 45 నుంచి 55 బస్తాల కాపు కాస్త ఇందుకు భిన్నంగా 30 నుంచి 40 బస్తాల మధ్య రావడంతో వేరుశనగ రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. ఇంతటి గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటున్న తమను ప్రభుత్వం ఏదో ఒక విధంగా ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.
పొలం దగ్గర దగ్గరగా 5 ఎకరాలు వేసాను.
ఏం సాగు చేశారు?
ఏరుశనగ అండి. ఏరుశనగ వేస్తే ఈ వర్షాల వలన చాలా దెబ్బతింది. దెబ్బతింటే ఇప్పుడు దగ్గర దగ్గరగా 70-80 వేలు ఖర్చు. అవేమో రేట్లు లేవు కాయకి, అదన ఖర్చులు అయినాయి.
ఇప్పుడు ఎంత ఉంది కింట?
కింటా 2500 ఉందండి. కింటా కాదు, 36 కేజీలు 2500.
ఎకరానికి ఎన్ని వస్తున్నాయి మీకు ఇప్పుడు?
30 బస్తాలు 35 బస్తాల కంటే ఎక్కువ రావట్లేదండి.
గతంలో
గతంలో 50 బస్తాలు అవుతాయండి. అంతకుముందు కూడా బాగానే అయితే ఖర్చు తక్కువ, ఇది వర్షం వలన దెబ్బతిన్నాయి. ఇప్పుడు 35 లాసు దగ్గర దగ్గర 50,000 నష్టం వస్తుంది ఎకరానికి వచ్చి.
లాస్ వచ్చింది.
5 ఎకరాలు వేసాము, 500 ఎకరం వేసి ఉంటాం. మాకు ఏదన్నా పెట్టుబడి ఎక్కువైపోయింది, ఏదైనా చేయండి అని కోరుకుంటున్నామండి. ఇదే నష్టపరాలు ఏదన్నా చేసి మార్గం చేయండి అని అంటున్నామండి. ఇది దెబ్బతిని ఉన్నాము అని అంటున్నాం.
ఎకరానికి ఎంత లాస్ పోయి ఉంటారు సుమారు మీరు?
ఎకరానికి 30-40 వేలు నష్టం.
ఏ విధంగా ఖర్చు పెరిగింది అసలు మీకు?
ఇదే ఈ వర్షం వల్లనే గతి నీళ్ళు పడతానా ఈ కాలాల్లో వేసుకుని ఇవన్నీ బయట పెట్టుకుని ఆ మొక్క చచ్చిపోయి వర్షానికి కలుపులు ఎక్కువైపోయి బాగా కలుపు కూలీలు ఎక్కువ తినటం అయిపోయింది. అందువలన అండి.
చీరాలలో న్యాయవాదులు కోర్టు విధులను బహిష్కరించి ఆందోళనకు దిగారు. ఓ కొట్లాట కేసులో టీడీపీ నేత మాధవరావు ఇచ్చిన ఫిర్యాదుతో అద్దంకి నియోజకవర్గం జె పంగులూరు పోలీసులు న్యాయవాది కొండయ్యపై పెట్టిన అక్రమ కేసును వ్యతిరేకిస్తూ న్యాయవాదులు చీరాలలో కోర్టు ఎదుట విధులను బహిష్కరించి నిరసన ప్రదర్శన చేపట్టారు. చీరాలలో న్యాయవాదులు కోర్టు విధులను బహిష్కరించి ఆందోళనకు దిగారు. ఓ కొట్లాట కేసులో టీడీపీ నేత మాధవరావు ఇచ్చిన ఫిర్యాదుతో అద్దంకి నియోజకవర్గం జె పంగులూరు పోలీసులు న్యాయవాది కొండయ్యపై పెట్టిన అక్రమ కేసును వ్యతిరేకిస్తూ న్యాయవాదులు చీరాలలో కోర్టు ఎదుట విధులకు బహిష్కరించి నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు చీరాల న్యాయవాదుల సంఘం ప్రతినిధులు మాట్లాడుతూ న్యాయవాది కొండయ్య కేసులో ఫిర్యాదుదారుడైన టీడీపీ నేత మాధవరావుకు గతంలో కుటుంబ తగాదా కేసును న్యాయవాది కొండయ్య ప్రతివాదిగా వాదిస్తున్న క్రమంలో ఈ కేసును ఉద్దేశపూర్వకంగా పెట్టారన్నారు. ఈ తరహా న్యాయవాదులను భయభ్రాంతులకు గురిచేసే విధంగా అక్రమ కేసులు బనాయించడం పట్ల న్యాయవాదులు అసహనం వ్యక్తం చేశారు. అసలు ఫిర్యాదులో పేర్కొన్న సమయంలో న్యాయవాది కొండయ్య ఓ పోలీస్ స్టేషన్లో కేసు పని మీద ఉన్నారని, ప్రాథమిక విచారణ లేకుండా పోలీసులైనా సరే ఏ విధంగా కేసులు పెడతారని ప్రశ్నించారు. న్యాయవాదిపై అక్రమ కేసును ఎత్తివేయకుంటే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నిరసన దీక్షని చేపట్టడం జరిగింది. దీనికి కారణం బార్ అసోసియేషన్ సభ్యుడైన శ్రీ కొండయ్య గారి మీద అక్రమ కేసు బనాయించడం జరిగింది. వారు చీరాలలో ఉంటే సాయంత్రం పూట 5 గంటలకు ఆ కొండయ్య గారి మీద వారు ఇక్కడికి 35 కిలోమీటర్ల దూరంలో ఉన్న జే పంగులూరు దగ్గర వీరు ఒక వ్యక్తి మీద దాడి చేసినట్టుగా కేసును పెట్టడం జరిగింది. వారు ఆ టైంలో చీరాల్లో ఉన్నట్టుగా ఫుటేజ్లో క్లియర్గా ఉంది. కాబట్టి ఇంత చక్కటి సాక్ష్యం ఉన్న తర్వాత మరుక్షణం ఆ కేసు ఫాల్స్ కింద రిఫర్ చేయాల్సిన బాధ్యత పోలీసులకు ఉంది. కాబట్టి పోలీసులు దాన్ని ఇంకా కూడా తీసివేయకుండా కేసు అట్లాగే గత 2 రోజుల నుంచి పెండింగ్లో పెట్టారు. దీనికి న్యాయవాదులందరూ కూడా మేము తీవ్రమైన నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మేము కోర్టుని గత రేపు 3 రోజులు కూడా మేము కోర్టు బాయ్కాట్ చేస్తున్నాం. దీనికి కారణం వారి మీద పెట్టిన కేసుని తక్షణం తీసివేయాలి.
గత 4వ తారీఖు మా ఆకుల కొండయ్య గారి మీద గుంటూరు మాధవరావు అనే అతను అక్రమమైనటువంటి కేసును బనాయించారు. దానికి కారణం కొండయ్య గారు ఆ గుంటూరు మాధవరావు గారికి వారి యొక్క ఆ వియంకుల వారికి మధ్య ఆపోజిట్ క్లయింట్కి వీరు న్యాయవాదిగా వ్యవహరిస్తున్నందున కక్ష సాధింపు చర్యగా ఇతని మీద అక్రమంగా కేసు బనాయించడం అనేది జరిగింది. దానికి అన్ని ఆధారాలు కూడా మేము సబ్మిట్ చేస్తున్నాము. కాబట్టి ఇమీడియట్గా ఆ కేసుని రద్దు చేసి అక్రమ కేసు బనాయించినటువంటి గుంటూరు మాధవరావు మీద కేసు రిజిస్టర్ చేయవలసిందిగా మేము కోరుతున్నాం.
బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని సమావేశపు హాల్లో జరిగింది. బాపట్ల జిల్లాగా ఏర్పడిన నాటి నుంచి జిల్లాలో చేపట్టిన సేవా కార్యక్రమాలపై సంస్థ జిల్లా చైర్మన్ బిఎస్ నారాయణ భట్టు స్పష్టమైన నివేదికను సమర్పించారు. కమిటీ ఆమోదించిన తదుపరి రెడ్ క్రాస్ సంస్థ ద్వారా విశేష సేవలు అందించిన 18 మంది సభ్యులకు కలెక్టరేట్ చేతుల మీదుగా అవార్డులు, జ్ఞాపకాలను అందించారు. రెడ్ క్రాస్ సేవలు అభినందనీయమని బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకటమురళి అన్నారు. రెడ్ క్రాస్ సంస్థ వార్షిక సర్వసభ్య సమావేశం బుధవారం బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని సమావేశపు హాల్లో జరిగింది. బాపట్ల జిల్లాగా ఏర్పడిన నాటి నుంచి జిల్లాలో చేపట్టిన సేవా కార్యక్రమాలపై సంస్థ జిల్లా చైర్మన్ బిఎస్ నారాయణ భట్ స్పష్టమైన నివేదికను సమర్పించారు. కమిటీ ఆమోదించిన తదుపరి రెడ్ క్రాస్ సంస్థ ద్వారా విశేష సేవలు అందించిన 18 మంది సభ్యులకు కలెక్టర్ చేతుల మీదుగా అవార్డులు, జ్ఞాపకాలను అందించారు. నూతన పాలక మండలి ఎన్నికలు జరగగా 11 మంది పాలకవర్గ సభ్యులు ఎన్నికయ్యారు. చైర్మన్ గా బిఎస్ నారాయణ భట్టు మరోసారి ఎన్నికయ్యారు. వైస్ చైర్మన్ గా బి రామసుబ్బారావు, కోశాధికారిగా టి ప్రసాద్ రెడ్డి ఎన్నిక కాగా మరో 9 మంది సభ్యులుగా ఎన్నికైనట్లు కలెక్టర్ ప్రకటించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెంకటమురళి మాట్లాడుతూ కృష్ణానది వరద విపత్తు సమయంలో రెడ్ క్రాస్ అందించిన సేవలు ప్రశంసనీయమన్నారు. నిరాశ్రులైన 30,000 మందికి 10 రోజుల పాటు నిరంతరం భోజన, ఆహార పదార్థాలు, వైద్యం అందించే క్రమంలో రెడ్ క్రాస్ సేవలు మరవలేవన్నారు. వారు అందించిన సేవలతోనే బాపట్ల జిల్లాకు రాష్ట్రంలోనే ప్రత్యేక గుర్తింపు వచ్చిందన్నారు. గవర్నర్ చేతుల మీదుగా బంగారు పతకం అందుకునేందుకు రెడ్ క్రాస్ సంస్థ కృషి చేసిందన్నారు. జిల్లా మారుమూల ప్రాంతాల నుంచి గ్రీవెన్స్ సేలకు వచ్చే నిరుపేదలైన అభాగ్యుల కోసం భోజనం వండి ఉచితంగా పంపిణీ చేశారన్నారు. తదుపరి భోజనాలకయ్యే ఖర్చులో కలెక్టరేట్ నుంచి కొంత సహకారం అందిస్తున్నామని వివరించారు. ఏడాది నుంచి ఉచిత భోజనం అందిస్తున్న విధానాన్ని స్ఫూర్తిగా తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం అన్ని జిల్లాలకు అమలు చేయాలనే నిర్ణయం తీసుకోవడం సంతోషదాయకమన్నారు. గర్భిణులకు కిట్లు, రక్తదానం చేయడంలో ముందు ఉందంటున్నారు. ఇలాంటి నిస్వార్థ సేవలకు రెడ్ క్రాస్ సంస్థ నిలువెత్తు నిదర్శనంగా నిలిచిందన్నారు. నూతన పాలకవర్గం స్ఫూర్తితో పనిచేయాలన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాలలో సహకరిస్తుందన్నారు. రెడ్ క్రాస్ సంస్థ జిల్లా చైర్మన్ నారాయణ భట్టు అందించిన సేవలు ప్రశంసనీయమన్నారు. సంస్థ కార్యకలాపాలు జిల్లాలో మరింత బలోపేతం అవ్వడానికి ఎంతో కృషి చేశారని అభినందించారు.
మీరు చూసుంటారు, ఇప్పుడు మన పక్కన ప్రకాశంలో స్టార్ట్ అయిపోయింది, గుంటూరులో స్టార్ట్ అయిపోయింది, ఆల్మోస్ట్ ఆల్ ఎంటైర్ స్టేట్లో స్టార్ట్ అయిపోయింది. ఉచితంగా కడుపు నిండా గ్రీవెన్స్కి వచ్చిన వాళ్ళకి భోజనం పెట్టి పలకరించి ఆప్యాయంగా నవ్వుతూ కూర్చోబెట్టి పిటిషన్స్ తీసుకొని వాళ్ళ సమస్యల్ని పరిష్కరించడం అనేది. ఇంకా పోతే మరి ఫ్లడ్స్ విషయంలో కూడా చూసుకున్నప్పుడు మరి మనం చాలా పెద్ద ఎత్తున అసలు మనకి కరకట్టలు డిజైన్ చేసిందే 11,000 క్యూసెక్స్ వాటర్స్ కోసం డిజైన్ చేసింది కృష్ణా కరకట్టల్ని. దాదాపు 11 లక్షల క్యూసెక్స్, దాదాపు 12 లక్షల క్యూసెక్స్కి దరిదాపుగా వరద వచ్చింది అంటే అర్థం చేసుకోండి, ఎప్పుడూ లేనటువంటిది అంత పెద్ద వరద. ఏమైనా చిన్న పొరపాట్లుగానే జరిగితే ఎంత ప్రమాదం, ఎంత ఇబ్బంది వచ్చేది. ఎన్నో చోట్ల కరకట్ట పైన పొర్లుతూ ఉంది, ఎన్నో చోట్ల తెగడానికి సిద్ధంగా ఉంది, ఎన్నో చోట్ల ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నాం. కరెంటు పోల్స్, ఇటుకల బట్టీలు అన్నీ నీళ్ళల్లో ఉన్నాయి. పైన బోట్లల్లో మనము సర్వీస్ ఇస్తున్నాం ప్రజలకి. లోపల 30,000 మంది ఉన్నారు కరకట్టల మధ్యలో. నిరంతరంగా భోజనాలు వెళ్ళాలి, నిరంతరంగా మందులు వెళ్ళాలి, అందులో నుంచి మళ్ళీ హార్ట్ ప్రాబ్లం అయిన అతన్ని బయటికి తేవాలి, రకరకాల సమస్యలన్నీ. మరి వీటన్నింటితో జిల్లా యంత్రాంగం పోరాడుతున్నప్పుడు మేమున్నామని చెప్పి తక్కువ సంఖ్యలో ఉన్న, తక్కువ రిసోర్సెస్ ఉన్న రెడ్ క్రాస్ ఒకవైపు నుంచి పనిచేసుకుంటూ బ్రహ్మాండంగా ఫ్లడ్స్లో పనిచేశారు. మంచి గుర్తింపు కూడా తీసుకొని వచ్చారు.
మరి అదేవిధంగా కలెక్టర్గా నన్ను కూడా గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి అవార్డు తీసుకునేటువంటి విధంగా రెడ్ క్రాస్ సొసైటీ ఒక అవకాశం కల్పించారు. మనం ఆ ఫ్యూ కలెక్టర్స్లో మేమందరం కూడా వెళ్ళాం. ఆ రోజు రాజుగారు మాకందరికీ బ్రహ్మాండంగా ఆతిథ్యం ఇచ్చి గవర్నర్ గారి దగ్గర అవార్డు కూడా మనం తీసుకొని జిల్లాకి ఒక మంచి గుర్తింపును మనం తెచ్చుకోవడం అనేది జరిగింది. మరి మనం వచ్చిన ఈ 1 ఇయర్ కాలంలోనే భట్ గారు ఆయన ప్రోత్సాహంతో, మీ అందరి ప్రోత్సాహంతో 3-4 సార్లు, ఇంకా అంతకన్నా ఎక్కువ సార్లు మనం శ్రీమంతాలు చేస్తుంటాం. గర్భిణీ స్త్రీలని కలెక్టరేట్కు పిలిపించి వీసీ హాల్లో కూర్చోబెట్టి, పీజీఆర్ఎస్ హాల్లో కూర్చోబెట్టి పూలు, పళ్ళు, చీరలు వాళ్ళు కప్పుకోవడానికి ఆ మంచి వాళ్ళకి కావాల్సిన కిట్లు అన్నీ కూడా మనం చేసాం. అట్లనే కొంతమంది ఉమెన్కు చాలామందికి కూడా మనం హెల్ప్ చేసాం. ఇంకా బ్లడ్ డొనేషన్ అనే దాంట్లో రెడ్ క్రాస్ అనేది పెట్టింది పేరు. రిక్వెస్ట్ ఏంటి అంటే, మనము యానాదులు అనేవాళ్ళు చాలా వెనకబడి ఉన్నారు, అత్యంత వెనకబడి ఉన్నారు. వాళ్ళు ముఖ్యంగా మన చేపల చెరువుల దగ్గర కాపలాలుగా ఉంటున్నారు. లేదంటే ఈ పీతల్ని పట్టుకోవడం కోసం ఎక్కడైతే సముద్రం వాటర్ బ్యాక్ క్రీక్లలోకి వస్తుందో అలాంటి చోట్లలో ఉన్నారు. దుర్భరమైనప్పుడు రేషన్ కార్డు లేదు, జాబ్ కార్డు లేదు, ఆరోగ్యశ్రీ లేదు, మరే స్కీమ్ లేదు, ఇతర స్కీమ్ లేదు, పెన్షన్ లేదు, అసలు ఆధారే లేదు, ఇంకేం లేదు. మరి ఆధార్ ప్రవేశపెట్టి 2011వ సంవత్సరంలో ఇప్పటికి 15 సంవత్సరాలు అవుతుంది. మరి ఇప్పటిదాకా కూడా ఆధారే లేకుండా ఉంటే ఎంత వెనకబడి ఉన్నారో మీరు అర్థం చేసుకోండి. మరి వాళ్ళందరికీ మనం ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి ఆర్డీఓల్ని, తహసీల్దార్ని ఇన్వాల్వ్ చేసి నేను దరిదాపుగా 3000 కుటుంబాలకి ఆధార్ చేయించగలిగాను ఈ జిల్లాలో. మరి ఇంకా చేయడానికి స్కోప్ ఉంది. అందుకు మిమ్మల్ని అందరినీ ఈరోజు రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు వీలైతే లేదా తప్పనిసరిగానైనా తీసుకొని, ఇంకా మిగిలి ఉన్నాయి కుటుంబాలు, ఇక్కడే టౌన్లో కూడా మనకు మిగిలి ఉండొచ్చు బహుశా, మన వెన్నెలకంటి నగర్, సంథింగ్ శారదా నగర్ ఇవన్నీ ఉంటాయి. సో మీరు ఒక్కొక్కరు ఒక 10 కుటుంబాలకి నేను ఆధార్ చేయించాలి అని కానీ ఒక టార్గెట్ లాగా పెట్టుకొని మనము రాబోయే నెల రోజుల్లో వాళ్ళందరికీ ఆధార్ చేయించేటువంటి కార్యక్రమం చేస్తే చాలా బాగుంటుంది. అట్లనే మనకి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమం.
Vetapalem Saint Ann's College of Engineering and Technology కళాశాలలో మైక్రోసాఫ్ట్ పవర్ బిఐపై ఒకరోజు వర్క్షాప్ నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు, కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు సంయుక్తంగా ఒక ప్రకటనలో తెలిపారు. కళాశాలలోని బీటెక్ రెండో సంవత్సరం చదువుతున్న సిఎస్ఈ డేటా సైన్స్ విభాగ విద్యార్థులకు మైక్రోసాఫ్ట్ పవర్ బిఐ ఒకరోజు వర్క్ షాప్ నిర్వహించినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు తెలిపారు. ఈ వర్క్ షాప్ ను విజయవాడకు చెందిన డేటా వ్యాలీ ఆధ్వర్యంలో నిర్వహించినట్లు సిఎస్ఈ డేటా సైన్స్ విభాగాధిపతి డాక్టర్ కె సుబ్బారావు తెలిపారు. ఈ వర్క్ షాప్ కు డేటా వ్యాలీ నుంచి ఎన్ గణేష్ రెడ్డి పాల్గొని మైక్రోసాఫ్ట్ పవర్ బిఐపై విద్యార్థులకు అవగాహన కల్పించి డాష్ బోర్డును తయారు చేయడంపై శిక్షణ ఇచ్చారు. డేటా అనలిస్టుగా తమ కెరియర్ ను ప్రారంభించి తక్కువ కాలంలోనే ఉన్నత శిఖరాలకు చేరుకోవచ్చని తెలిపారు. పవర్ బిఐపై విద్యార్థులకు గల సందేహాలను నివృత్తి చేశారు.
వాల్యూస్ అనేవి ఉంటాయి. ప్రైస్ కాలం ఉంది అలా, అండ్ యూనిట్స్ సోల్డ్ ఉంది అలా, ఓకేనా? అండ్ వాటిని అలా కంటిన్యూస్గా ఉండే వాటిని మనం కంటిన్యూస్ వాల్యూస్ అంటాం. సో ఇదేంటి అంటే ఫిల్టర్. ఇది ఎక్కడ ఉపయోగపడుతుంది అంటే మనకి కేటగిరికల్ డేటాలో ఉపయోగపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ కంట్రీ ఉంది, దాంట్లో పాకిస్తాన్ ఉంది. మీకు పాకిస్తాన్ నచ్చలేదు, మీరు పాకిస్తాన్ డేటాని మీరు తీసుకోవాలి వద్దు అని అనుకున్నారు, అక్కడ అన్సెలెక్ట్ చేసేస్తాం. అన్సెలెక్ట్ చేసేసి పాకిస్తాన్ తీసేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉంది అని అనుకుందాం, ఇక్కడ నేను అన్సెలెక్ట్ చేసేసాను అనుకోండి, టోటల్ మన షీట్ మొత్తంలో ఆ పాకిస్తాన్ ఎక్కడైతే ఉంటుందో మొత్తం ఆ రోస్ అన్ని ఎగిరిపోతాయి, అంటే డిలీట్ అయిపోవు, ఉంటాయి, బట్ మనం డాష్ బోర్డ్లో కనిపించవు, బ్యాక్ ఎండ్లో అక్కడ స్టోర్ అయ్యి ఉంటుంది అది, ఓకేనా? సో అలా. అండ్ ఇది కంటిన్యూస్ కాలం కాబట్టి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వాల్యూస్ అన్ని, యూనిక్ వాల్యూస్ అన్ని మనకు చూపిస్తుంది, ఓకేనా? ఇక్కడ సెలెక్ట్ ఆల్ చేసుకుంటే అన్ని సెలెక్ట్ చేసుకుంటాయి.
So for we wish all the best for that also, sir.
Thank you sir.
For his concern, particularly on our department. Whenever I ask, he will be kind enough to grant all the things for us. Recently, sir also sanctioned for one more projector for us. So we thank for all.
Anyway, it is your
Thank you very much.
okay, all the best.
అల్పపీడన ద్రోణి ప్రభావంతో గత 2 రోజులుగా చీరాల పరిసర ప్రాంతాల్లో చిరుజల్లులు పడుతున్నాయి. వాతావరణం మామూలుగానే ఉంటూ కనిపిస్తున్నప్పటికీ ఒక్కసారిగా మేఘాలు కమ్మేసి ఒక్కసారిగా చిరుజల్లులు పడుతున్నాయి. అల్పపీడన ద్రోణి ప్రభావంతో గత 2 రోజులుగా చీరాల పరిసర ప్రాంతాలైన విభిన్నమైన వాతావరణం పరిస్థితులు నెలకొన్నాయి. ఒకానొక సమయంలో తీవ్రమైన ఎండ కాస్తుండగా ఇదే సమయంలో వాతావరణం మామూలుగానే ఉంటూ కనిపిస్తున్నప్పటికీ ఒక్కసారిగా మేఘాలు కమ్మేసి ఒక్కసారిగా చిరుజల్లులు పడుతున్నాయి. దీంతో వాహనదారులు, పాదాచారులు కాస్తంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. Chirala NR and PM high school సముదాయంలో పాఠశాల విద్యార్థులకు చీరాల రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించారు. కాగా వైద్య శిబిరంలో వైద్యులు విద్యార్థులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఇదే క్రమంలో ఆరోగ్యంగా ఉండేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వైద్యులు అవగాహన కల్పించారు. చీరాల NRPM high school సముదాయంలో పాఠశాల విద్యార్థులకు చీరాల రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించారు. కాగా వైద్య శిబిరంలో వైద్యులు విద్యార్థులకు సరదాగానే వైద్య పరీక్షలు నిర్వహించారు. ఇదే క్రమంలో ఆరోగ్యంగా ఉండేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వైద్యులు అవగాహన కల్పించారు. వైద్య శిబిరంలో doctor Baburao, dental doctor B Raviteja, M Abraham Blessy, SV Pratyusha, Meghasai, M Mahathi, Muddana Nageswararao పాల్గొని విద్యార్థులకు వైద్య సేవలు అందించారు. ఈ సందర్భంగా పలువురు వైద్యులు మాట్లాడుతూ విద్యార్థుల ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలన్నారు. అనంతరం విద్యార్థులకు 15,000 రూపాయల విలువ గల బ్రష్లు, పేస్టులు రోటరీ క్లబ్ ప్రతినిధులు అందజేశారు. కార్యక్రమంలో క్లబ్ ప్రతినిధులు కృష్ణమూర్తి, లక్ష్మీప్రసాద్, పోలుదాసు, రామకృష్ణ, డివి సురేష్, బాల వెంకటేశ్వరరావు, శివాంజనేయ ప్రసాద్, జీవై ప్రసాద్, శ్రీనివాసరావు, శంకరరెడ్డి, గుద్దంటి రమేష్ తదితరులు పాల్గొన్నారు. Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఈ నెల 11న బాపట్ల జిల్లాలో పర్యటించిన AP deputy CM Pawan Kalyan పర్యటన ఏర్పాట్లను పరిశీలించిన కలెక్టర్ వెంకటమురళి, జిల్లా ఎస్పీ తుషార్ దుడి.
అసలై అకాల వర్షాలు, ఆపై కష్టించి పండించిన పంటకు ధరలేక తల్లడిల్లిపోతున్న వేరుశనగ రైతులు. అగమ్య గోచరంగా మారిన వేరుశనగ రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్న రైతులు. న్యాయవాదిపై అక్రమ కేసును వ్యతిరేకిస్తూ విధులు బహిష్కరించి నిరసన ప్రదర్శన చేసిన చీరాల బార్ అసోసియేషన్ న్యాయవాదులు. అక్రమ కేసు ఎత్తివేయకుంటే ఉద్యమిస్తామని హెచ్చరిక. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.